ఈరోజు మనం ధ్యానం చేసుకున్నాం అ మైటీ మ్యాన్ బలవంతుడైన వ్యక్తి అనగానే మనందరికీ జ్ఞాపకం వచ్చే వ్యక్తి వెంటనే సంసోను పరాక్రమము గల బలాఢ్యుడు అనగానే మనకు గుర్తొచ్చే వ్యక్తి గిద్యోను బలహీనుడు అనుకున్నాడు కానీ దేవుడు తనకు మరి తనకు తనకు పెట్టిన పేరు తనకు పెట్టిన బిరుదు టైటిల్ పరాక్రమము గల బలాఢ్యుడా దేవుడికి తోడుగా ఉన్నాడు గిద్యోను అని దేవుడిని దేవుడు గిద్యోనును తన బలహీనమైన సమయంలో బలపరిస్తే విశేషమైన బలమును పరాక్రమమును దేవుని వద్ద నుండి ఒక వరముగా పొందుకున్న వ్యక్తి సంసోను సమ్సోన్ యొక్క జీవితాన్ని న్యాయాధిపతుల గ్రంథంలో మనం ధ్యానం చేయగలం న్యాయాధిపతులను దేవుడు ఏర్పరచుకొని తన ప్రజలైన ఇస్రాయలీలను బలపరచడానికి నడిపించడానికి దేవుడు వాడుకున్న కాలంలో ఒక ఇరవై సంవత్సరాలు దేవుని ప్రజలైన ఇస్రాయలీలకు న్యాయాధిపతిగా సంసోను జీవించినట్లుగా న్యాయాధిపతుల గ్రంథంలో మనం గమనించగలం సంసోన్ యొక్క హిస్టరీ లేదంటే ఆయన ట్రాక్ రికార్డ్ యొక్క విజయాలు ఏంటి అని ఒకసారి ఆలోచన చేస్తే కొదమ కొదమసింహాన్ని తన బేర్ హ్యాండ్స్తో వట్టి చేతులతో చీల్చి వేసినట్లుగా సమ్సోను గురించి మనం చదువుతాం న్యాయాధిపతుల గ్రంథంలో అంత మాత్రమే కాదు దేవుని చేత విశేషమైన బలమును పొందుకున్న సంసోను గాడిద దవడ ఎముక చేత వెయ్యి మంది ఫిలిస్తీలను సంహరించినట్లుగా లేఖనంలో గమనించగలం గాజా అనే పట్టణానికి సమ్సోను వెళ్ళినప్పుడు అక్కడ సమ్సోను ఉన్నాడని తెలుసుకొని ఫిలిస్తీలు అతన్ని చంపడానికి వచ్చినప్పుడు గాజా పట్టణం యొక్క ద్వారాలను తలుపులను రెండు చేతులతో ఊడపెరికి ఆ గాజా ప్రాంతం నుండి సంసోను మరి బయటకు వచ్చినట్లుగా కూడా మనం గమనించగలం అంత మాత్రమే కాదు ఒక మూడు వందల నక్కలను పట్టుకొని వాటి తోక కలను తోకలను కట్టి వాటి మధ్యలో దివిటీలు పెట్టి ఫిలిస్తీన్లు యొక్క చేలలోకి పొలంలోనికి వాటిని పంపించి ఫిలిస్తీన్ యొక్క పం పంటను నష్టపరిచి ఫిలిస్తీన్లు ఎదుట దేవుని యొక్క మహిమను దేవుని యొక్క బలమును పరాక్రమమును చాటి చెప్పిన వ్యక్తిగా సమ్సోన్ యొక్క జీవితాన్ని మనం గమనించగలం హీ వాజ్ అ మైటీ మ్యాన్ హి వాజ్ అ నాజరైట్ సమ్సోన్కు ఒక ప్రత్యేకత ఉంది దేవుడు పుట్టక పుట్టకముందే తన తల్లిదండ్రులకు చెప్పిన మాట ఏంటంటే ఇతన్ని నాజీరు చేయబడిన వాడిగా ఇతన్ని మీరు పెంచాలి ద్రాక్ష రసాన్ని మద్యాన్ని ముట్టడానికి వీలు లేదు ఇతను నా కొరకు ప్రతిష్ఠితులుగా పెంచాలి అతను జీవించిన కాలంలో అతని తల మీదకి మంగళకత్తి రావడానికి వీలు లేదు ఫిలిస్తీన్లపై జయమివ్వడానికి నా ప్రజలను నా బలపరచడానికి నేను ఏర్పరచుకున్న ఒక సాధనమని దేవుడు సంసోని యొక్క తల్లిదండ్రులతో సంసోని యొక్క పుట్టుకకు ముందే దేవుడు మాట్లాడినట్లుగా మనం గమనించగలం ఇంత శ్రేష్టమైన వరము ఒక శ్రేష్టమైన విశేషం బలమును దేవుని వద్ద నుండి వరంగా పొందుకున్న సంసోను తన జీవితంలో బలహీనమైన వ్యక్తిగా మారిపోయాడు అది మన తెలుసు బలహీనమైన వ్యక్తిగా మారిపోవడానికి కారణం ఏంటంటే తన హృదయాన్ని తన మనస్సును స్వాధీనపరచుకోలేకపోయాడు హృదయం అన్నిటికంటే మోసకరమైనది అది ఘోరమైన వ్యాధి గలది హార్ట్ ఇస్ డిసీట్ఫుల్ ఆఫ్ ఆల్ హృదయాన్ని అన్నిటికన్నా భద్రంగా కాపాడుకోవాలి ఎందుకంటే అందులో నుండి జీవజల నదులు ధారలు ప్రవహిస్తాయని కూడా వాక్యంలో ఉంది చాలాసార్లు మనం మనస్సుని మనం కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటాం దిస్ ఈజ్ అ స్ట్రగుల్ ఫర్ ఎవ్రీబడి ఈ లోకంలో జీవించే ప్రతి వ్యక్తికి వచ్చే స్ట్రగులే మన మనసులో ఉండే ఆలోచనలు భావాలు కొన్నిసార్లు బాధని కంట్రోల్ చేసుకోలేం కొన్నిసార్లు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేం కొన్నిసార్లు డిప్రెషన్తో కూడిన ఆలోచనలు వస్తూ ఉంటే ఆపుకోలేం నా మనసుని ఎలా నేను ఆపుకోవాలి నా మనసులో వస్తున్న ఈ వేగంగా పరిగెడుతున్న ఈ ఆలోచన నేను ఎలా నియంత్రించుకోవాలి కొన్నిసార్లు మన మనస్సును మనము స్వాధీన పరచుకోలేకపోతూ ఉంటాం సమ్సోన్ జీవితంలో కూడా తన మనస్సును స్వాధీనపరచుకోలేకపోవటం బట్టి తన మనస్సును తన హృదయాన్ని మరి ఫిలిస్తీయ స్త్రీలకు తను ఇచ్చివేయడం వలన సమ్సోను తన జీవితంలో భయంకరంగా నష్టపోయినట్లుగా మనం గమనిస్తాం సమ్సోన్ యొక్క ప్రారంభము చాలా మరి గ్లోరియస్ బిగినింగ్ తన జీవితంలోని ప్రారంభం చాలా మహిమాన్వితంగా చాలా గొప్పగా ఉంటుంది కానీ సంసోన్ యొక్క అంతము ఒక రకంగా చెప్పాలంటే ఒక ట్రాజిక్ ఎండ్ అని చెప్పుకోవాలండి సంసోను బ్రతికిన బ్రతుకు దేవుని కొరకు చేసిన కార్యాలు మంచి కార్యాలు చేశాడు కానీ క్రమేణా తన జీవితంలో తన మనసును స్వాధీనపరచుకోలేక దేవునికి అవిధేయమైన కార్యాలు చేయట కొరకు తన మనసును అప్పగించుకోవడం వల్ల వలన సంస్ తన జీవితంలో ఎలా నష్టపోయాడో న్యాయధిపతుల గ్రంథంలో మనం ప్రత్యేకంగా గమనించగలం అందుకే సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము ముప్పై రెండో వచనంలో మనస్సును స్వాధీనపరచుకొన గురిచిన ఒక చక్కని మాట ఉంటది చూడండి పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు గలవాడు శ్రేష్ఠుడు పట్టణము పట్టుకుని వాని కంటే తన మనస్సును తన మనస్సును స్వాధీనపరుచు స్వాధీనపరుచుకొని వాడు శ్రేష్ఠుడు స్తోత్రం చెప్దాం హలియ మనస్సును స్వాధీనపరుచుకొనివాడు శ్రేష్ఠుడు మనుషుల దృష్టిలో పట్టణాన్ని పట్టుకునేవారు విజయం పొందుకునేవారు ఒకవేళ తమకున్న బలము వలన పరాక్రమము గల వలన గొప్ప కార్యాలు చేసేవారు శ్రేష్ఠులుగా మనుషుల దృష్టిలో ఎంచబడతారేమో కానీ మనసును స్వాధీనపరచుకునే వారు నిజంగా శ్రేష్ఠులు నిజంగా ఘనులు అని వాక్యంలో వ్రాయబడింది శంసోను తన జీవితంలో మనసును స్వాధీనపరచుకోలేకపోయాడు చాలామంది స్త్రీలకు తన మనస్సును తన జీవితాన్ని అప్పగించేశాడు ఆఖరుగా డెలీల అనే ఒక ఫిలిస్తీయ స్త్రీ అతనిని వశపరచుకొని ఇప్పుడు సంసోను అడగడం మొదలుపెట్టింది ఏమనంటే నీ బలం యొక్క రహస్యము ఏంటి శాంసన్ వాజ్ డీప్లీ ఇన్ లవ్ విత్ దిస్ ఉమెన్ డెలీలా అనే ఈ స్త్రీతో చాలా ప్రేమలో మునిగిపోయాడు ఆమె కూడా ప్రేమలోనే ఉంది ఆమె ఏ ప్రేమలో ఉందంటే డబ్బు మీద ప్రేమతో ఉంది ఫిలిస్తీయ సర్దారులు ఆమె వద్దకు వచ్చి నీకు ధనం ఇస్తాము నీకు అవి వెలిగి యూ సిల్వర్ మాకు సంసోను అప్పగించు సంసోన్ యొక్క బల రహస్యం ఏంటో తెలుసుకో అని ఆమెను మభ్యపెట్టినప్పుడు ఆమె ఏం చేసిందంటే షి వర్క్ డాజ్ అ ట్రాప్ సంసోను పట్టుకోవడానికి సంసోను శత్రువులైన ఫిలిస్తీన్ల చేతికి అప్పగించడానికి ఈమె పని చేసినట్లుగా మనం గమనిస్తున్నాం ఇప్పుడు న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి కొన్ని వచనాలు చదువుకుందాం ఆమె తన తొడ మీద అతను నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని మీద అతని తల మీది ఏడు జడలను క్షౌరము చేయించి అతని బాధించుటకు మొదలుపెట్టెను అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను ఆమె సంసోను ఫిలిస్తీలు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి అట్లు నేను బయలుదేరి విరజిమ్ముదును అనుకునేను అయితే యహోవా అతను ఎడబాసనని అతనికి తెలియలేదు అప్పుడు ఫిలిస్తీలు అతని పట్టుకొని అతని కన్నులను కన్నులను ఊడదీసి అతని తీసుకొని వచ్చి ఇతడి చేత ఇతడి సంఖ్య చేత అతని బంధించరి చాలండి సంసోన జీవితంలో బలము తొలగిపోయింది దేవుడు అతన్ని విడిచిపెట్టేశాడు రెండు విషయాలు తెలుసుకోలేకపోయాడండి హి థాట్ ఐ కెన్ కీప్ ఆన్ డూయింగ్ వాట్ ఐఎమ్ డూయింగ్ నేను నా జీవితంతో ఆడుకుంటా ఉన్నా నా మనసుని పాపాన్ని అప్పగిస్తూ ఉన్నా నాకు ఏది ఇష్టమైతే అది చేస్తున్నాను నాకు ఏ ప్రేరేపణ కలిగితే అది చేస్తూ ఉన్నాను దేవుడైతే నన్ను విడిచిపెట్టట్లేదు కాబట్టి ఐ కెన్ కీప్ కంటిన్యూయింగ్ ఇన్ ద సేమ్ వే ఇదే విధంగా నేను కొనసాగొచ్చు అనుకుంటున్న సమయంలో ఎప్పుడైతే దలిలా అనే స్త్రీ సమ్సోన్ యొక్క బలము అతని తల వెంట్రుకలలో ఉంది అని గ్రహించిందో అతని తల వెంట్రుకలన్నీ క్షౌరం చేయించేసింది సమ్సోను నిద్రపుచ్చిన తర్వాత సమ్సోన్ రెండు విషయాలు తెలుసు పోయాడు పాయింట్ నంబర్ వన్ అతనిలో నుండి బలము తొలగిపోయిందని పాయింట్ నెంబర్ టూ దేవుడు అతనిని విడిచిపెట్టాడని ఒక వ్యక్తికి రాగలిగిన అత్యంత భయంకరమైన స్థితి అత్యంత దీన స్థితి ఏంటంటే డబ్బు లేకపోవడం కాదు ఆరోగ్యం లేకపోవడము కాదు ఫ్యామిలీ మెంబర్స్ని ప్రేమించిన వారిని కోల్పోవడం కాదు ఒక ఇల్లు లేకపోవడం కాదు ఉద్యోగం పోవడం కాదు చాలాసార్లు మన లైఫ్లో ఏదైనా కోల్పోయిన తర్వాత మనల్ని చూసి మనకే జాలనిపిస్తుంది హ్యావ్ యూ ఎవర్ ఎక్స్పీరియన్స్డ్ సెల్ఫ్ పిటీ మిమ్మల్ని చూసి మీకు ఎప్పుడైనా జాలేసిందా కొన్నిసార్లు దానిలో ట్రాప్ అయిపోతామండి సెల్ఫ్ పిటీలో ట్రాప్ అయిపోతాం మనల్ని చూసి మనమే జాలి పడుతూ ఉంటాం ఆ నిజానికి అంత దౌర్భాగ్యంగా మన స్థితి ఉండదు కానీ ఆ సెల్ఫ్ పిట్టి ఎప్పుడైతే వచ్చేస్తుందో మనల్ని చూసి మనమే జాలి పడిపోతూ ఉంటాం ఇందు ఇలాంటి బ్రతికి ఇంకెవరికి ఉండదేమో ఇలాంటి బాధ ఇంకెవరికి రాదేమో ఇలాంటి భయంకరమైన పరిస్థితులు గుండా ఇంకెవ్వరు వెళ్ళరేమో నేనే వెళ్తున్నానేమో అన్నట్లుగా కొన్నిసార్లు సెల్ఫ్ పిటి మన మీద మనకే జాలి కలుగుతూ ఉంటుంది కానీ ఒక మనిషి అత్యంత దుర్భర స్థితికి దిగిపోయాడు అని ఎప్పుడు చెప్పగలమంటే ఉద్యోగం పోయినప్పుడు కాదు ఎందుకంటే దేవుని కృప ద్వారా మళ్ళీ ఉద్యోగము వస్తుంది ఆరోగ్యం పోతే కాదు దేవుడు ముట్టితే దేవుడు బల పరిస్తే మళ్ళీ కోల్పోయిన ఆరోగ్యాన్ని ఇస్తాడు కొన్నిసార్లు ప్రేమించిన వారు దూరమైనప్పుడు ఆయన చిత్తమైతే మళ్ళీ తీసుకుని వస్తాడు ఒకవేళ ఈ లోకాన్ని వారు విడిచిపెట్టి ఒక ఒకరోజు నిత్యరాజ్యంలో వారిని చూస్తాము అనే శుభప్రదమైన నిరీక్షణ మనకి ఉంటుంది ధనం పోయినప్పుడు కాదు దేవుని కృప వల్ల మళ్ళీ తిరిగి పొందుకుంటాం కానీ ఒక వ్యక్తి అత్యంత దుర్భరస్థితికి ఎప్పుడు దిగజారిపోతాడంటే వెన్ హీ లూజెస్ గాడ్స్ ప్రెసెన్స్ దేవుని సన్నిధిని కోల్పోయినప్పుడు సంశోనకు అదే జరిగిందండి సంసోను దేవుడు అతన్ని విడిచిపెట్టాడు అని గుర్తించలేకపోయాడు కానీ దేవుని సన్నిధిని సంసోను కోల్పోయాడు ఇరవై వచ్చిన ఆఖరు మాట అయితే యహోవా తనను ఎడవాసనని తనకి తెలియలేదు విడిచిపెట్టి వెళ్ళిపోయారని కూడా తెలుసుకోలేకపోయాడు అంటే ఒక మాటలో చెప్పాలంటే శామ్సన్ వాజ్ నాట్ కాన్షియస్ అబౌట్ గాడ్స్ ప్రెసెన్స్ దేవుడు ఉన్నాడా లేదా నాతో అయ్యా నువ్వు ఉండాలయ్యా నాకు నాకెప్పుడు నువ్వు కావాలి అని అంత జాగ్రత్తగా లేడు అంతే కదండి ఇప్పుడు కొన్నిసార్లు మనకి ఏదైనా పోతుంది పోయింది మనకు రెండు రోజుల వరకు పోయింది అని కూడా తెలియలేదు అంటే ఏంటంటే అజాగ్రత్తగా కొన్ని మనకు అంత విలువైనవిగా ఉండవండి కొన్ని వస్తువులు అలాంటివి పోయినా కూడా రెండు మూడు రోజుల తర్వాత వారం రోజుల తర్వాత ఓహో ఈ చేతికి ఏదో ఉండాలి కదా ఒకవేళ అది రోల్డ్ గోల్డ్ బ్రేస్లెట్ అనుకోండి పోయిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత తెలుసుకుంటాం ఒకవేళ అది గోల్డ్ బ్రేస్లెట్ అయితేనో పోగానే కార్ ఎక్కగానే బైక్ ఎక్కగానే ఇంటికి వెళ్ళగానే సడన్లీ యూ రియలైజ్ అదేంటి పోయింది వెంటనే వెతుకుంటావు సంసోన్ జీవితంలో దేవుని యొక్క సన్నిధి ఎంత ప్రశస్తమైనదో ఎంత విలువైనదో దాని విలువను గుర్తించలేకపోయాడు సమ్సోను హీ వాజ్ నాట్ కేర్ఫుల్ హీ వాజ్ నాట్ కాన్షియస్ దేవుని సన్నిధి ఉంటుందిలే నాతో పర్వాలేదు నేను ఎలా బ్రతికినా పర్వాలేదు అన్నట్లుగా ఒక రకమైన కేర్లెస్నెస్లోకి లెక్కలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడేమో దేవుడు అతని ఎడబాసాడని సంసోను తన జీవితంలో తెలుసుకోలేకపోయాడు ఇప్పుడు బందీ గృహంలో సంసోను ఉన్నాడు శత్రువుల చేత హేళన చేయబడుతున్న స్థితిలో సంసోను ఉన్నాడు బలవంతుడైన సంసోను బలహీనుడుగా మారిపోయాడు శమ్సోను జీవితంలో మూడు పరిస్థితులండి హీ వాజ్ బౌండ్ సంఖ్యళ్ళు వేసి అతన్ని బంధించారు ముందైతే సంఖ్యళ్ళు తెంపుకోగలిగాడు ముందైతే సింహమును రెండు చేతులతో చీల్చివేయగలిగాడు ముందైతే పట్టణం యొక్క గవిని తలుపులను రెండు చేతులతో ఊడబీకగలిగాడు కానీ ఇప్పుడు దేవుడు అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం వల్ల బలము లేదు బలహీనుడు అయిపోయాడు అందరిలాగే సామాన్యంగా అయిపోయాడు ఆర్డినరీ అయిపోయాడు అని జీవితంలో ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి దేవుడు మనకి తోడుగా ఉంటే ఆర్డినరీగా కాకుండా ఎక్స్ట్రార్డినరీగా ఆయన కొరకు ఏదో ఒకటి చేయడానికి ఆయన సహాయం చేస్తాడు కానీ ఆయన మళ్ళీ విడిచిపెట్టేస్తే మళ్ళీ మన జీవితం ఏమైపోతుందంటే బ్యాక్ టు స్క్వేర్ వన్ ఇంతకు ముందులాగే అత్యంత సామాన్య స్థితికే మన జీవితము వచ్చివేస్తుంది సమ్సోన్ జీవితమే దానికి ఒక చక్కని నిదర్శనం అని చెప్పుకోవాలి ఇప్పుడు బంధించబడిన స్థితిలో సమ్సోన్ ఉన్నాడు బలహీనమైన స్థితిలో సమ్సోన్ ఉన్నాడు శత్రువుల చేత హేళన చేయబడుతున్న స్థితిలో సమ్సోన్ ఉన్నాడు ఒక మాటలో చెప్పాలంటే హి హిట్ రాక్ బాటమ్ ఇంకంతకన్నా దీనస్థితికి ఇంకా వెళ్ళలేడు అంత దీనస్థితికి వెళ్ళిపోయింది సమ్సోన్ జీవితం కానీ ద బెస్ట్ పార్ట్ ఆఫ్ శాంసంగ్ స్టోరీ సమ్సోన్ యొక్క చరిత్రలో ఒక మంచి విషయం ఏంటంటే ఇక ఇంతకన్నా నా జీవితం దిగజారలేదు అంత స్థితికి సమ్సోన్ జీవితం వెళ్ళిపోయినా సంసోన్ ఒకటి నిర్ణయించుకున్నాడు ఏమనంటే ఈ స్థితిలో కూడా నేను ప్రార్థన చేస్తాను స్తోత్రం చెప్దాం హలెయా ఐ విల్ టు గాడ్ ఐ విల్ కాల్ అప్ ఆన్ గాడ్ దేవునికి మొరపెట్టుకుంటా దేవుడు తన కనికరం నా పట్ల ఒకవేళ ఈ ఉపవాస ప్రార్థనకు వచ్చిన నీ జీవితంలో ఇంక ఇంతకన్నా భయంకరమైన స్థితి ఇంకా ఇంకెవరికి రాదేమో ఇంకా నా జీవితంలో ఇంతకన్నా నేను దిగలేను అంతవరకు దిగిపోయాను అన్న స్థితిలో నీ జీవితం ఉన్న సంసోను నుండి మనం నేర్చుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే ఎంత భయంకరమైన స్థితికి ఎంత దీన స్థితికి ఎంత బలహీనమైన స్థితికి ఎంత దౌర్భాగ్యమైన స్థితికి మన జీవితం దిగజారిపోయినా ప్రార్థన మాత్రం చేయొచ్చు దేవుని చెవులు వింటాయి మన ప్రార్థనలు మన ప్రార్థన ఆయనను ఆయన తిరస్కరించడు ఆయన త్రోసివేడు ఇప్పుడు సంసోను చేసిన ప్రార్థన న్యాయధిపతుల గ్రంథం పదహారు అధ్యాయము ఇరవై ఎనిమిదో వచ్చిన దయచేసి నన్ను జ్ఞాపకం దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకును దయచేసి దయచేసి ఈసారి మాత్రమే మాత్రమే నన్ను ఒకసారి అక్కడ ఆగుదామండి రెండు మాటలు ఇక్కడ కనబడుతున్నాయి సంశోన ప్రార్థనలో పాయింట్ నెంబర్ వన్ లార్డ్ రిమెంబర్ మీ నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా నేను మర్చిపోయా నిన్ను నేను మర్చిపోయే నా ఇష్టానుసారంగా వెళ్ళిపోయి ఈ స్థితికి వచ్చా కానీ ఇప్పుడు నిన్ను ఆశ్రయిస్తున్నా నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకో లార్డ్ రిమెంబర్ మీ రెండవది నన్ను బలపరచు లార్డ్ స్ట్రెంగ్త్ అండ్ మీ ఐ లాస్ట్ మై స్ట్రెంగ్త్ ఐ వాంట్ యూ టు గివ్ మీ బ్యాక్ మై స్ట్రెంగ్త్ నేను కోల్పోయిన బలము నేను కోల్పోయిన పరాక్రమము నాకు మళ్ళీ నువ్వు అనుగ్రహించి ఇది ఒక చెప్పాలంటే దిస్ వాస్ అ ప్రేయర్ ఆఫ్ రెస్టరేషన్ నేను కోల్పోయాను అయ్యా కానీ కోల్పోయినా మళ్ళీ నేను కావాలని అడుగుతున్నా నాకు దయచేస్తావా నాకు సహాయము చేస్తావా సంసోను చేసిన ఆ ప్రార్థన దేవుడు విన్నారండి స్తోత్రం చెప్దాం హలే లుయా ప్రాబబ్లీ హీ వాజ్ ఫార్ ఫ్రమ్ ఆల్ హీస్ ఫ్యామిలీ మెంబర్స్ అతని చూసి ఇష్రాయలీలు ఇప్పుడు ఫిలిస్తీన్లు మధ్యలో ఉన్నాడు కదా అతని దగ్గరకు రావడానికి ఒకవేళ ఇష్రైలీకి కానీ తన కుటుంబీకులకు కానీ అవకాశం లేకపోవచ్చు దూరం నుండి నిలబడి అతని చూసి హేళన చేస్తూ చేస్తూ పరిహసిస్తూ ఉండగా ప్రాబబ్లీ దేవుని బిడ్డలు ఇష్రాయలీలు తన తల్లిదండ్రులు తను ప్రేమించిన వారందరూ దూరంగా నిలబడి బాధపడుతూ ఉండుంటారేమో ఎవరతని చేరుకోలేని పరిస్థితిలో సంసోను జీవితం ఉందేమో కానీ దేవానన్ను జ్ఞాపకం చేసుకో నన్ను బలపరచు అని సంసోను పెట్టిన మొరను దేవుడు విన్నాడు సంసోను జీవితంలో సంసోను ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాడంటే అతను రెండు కళ్ళు ఊడబెరికేశారండి ఫిలిస్తీలు అతని రెండు కళ్ళు ఊడబెరికాడు ఒక ఊడబెరికారు అతను ఒక గుడ్డివానిగా సంసోను పాపం చేసింది దేంతో అంటే ముందు కన్నులతోనే అంతే కదండి యోగ భక్తుడు అంటాడు నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను నేను కన్యకనేలాగా కన్నులు చాలా ముఖ్యం కన్నులు చాలా ముఖ్యం ఐ అనేది విండో అంట బాడీకి ఒక విండో లాంటిది దేహానికి ఒక కిటికీ లాంటిది కన్ను వేటికి తెరవాలో వాటికి తెరవాలి ఎప్పుడు మూసుకోవాలో అప్పుడు కళ్ళు మూసుకోవాలి సంసోను పాపమును చూడడానికి తన కన్నులను తెరిచాడు ఆ తర్వాత పాపం చేయడానికి ప్రేరేపించబడ్డాడు దేవుని మార్గం నుండి తొలగిపోయాడు ఏ కన్నులైతే తను పాపం చేయడానికి దోహదపడ్డాయో ఇప్పుడు ఆ కన్నులే ఉడబెరికి వేయబడ్డాయి ఇమాజిన్ పుట్టుకతో గుడ్డివారిగా పుట్టినవారైతే వాళ్ళకి తెలీదు ఏది ఎలా ఉంటుందో లేకపోతే ఈ లోకాన్ని చూడడం తెలియదు కాబట్టి దే విల్ హౌ లెర్న్ వారు ఏదో ఒక విధంగా నేర్చుకొని సర్వైవ్ అవుతారు కానీ అప్పటిదాకా కంటి చూపు ఉండి ఒక్కసారి కంటి చూపు కోల్పోతే ఎంత కష్టంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి మీరు చాలా కష్టమైన పరిస్థితి చాలా ఒక రకంగా చెప్పాలంటే ఒక హ్యాండిక్యాప్ అయిపోయినట్లు అనిపిస్తూ ఉంటుంది నిస్సహాయత అనిపిస్తూ ఉంటుంది ఏం చూడలేకపోతున్నాను ఏంటి కదలలేను అన్నీ తడుముకొని పట్టుకోవాలి ఒక మాటలో చెప్పాలంటే ఏదైనా చేయగలిగిన స్థితిలో ఉన్న సంసోను ఏమి చేయలేని స్థితికి దిగజారిపోయిన ఆ సమయంలో ఆశ కోల్పోలా దేవుని మీద ఆశ కోల్పోలా ఇక ఈ స్థితి నుండి నన్ను లేవనెత్తగలిగిన వారెవరూ లేరు దేవుడు కూడా ఇంకా నాకేమీ చేయలేడని అనుకోలేదు సంసోను హీ కాల్డ్ అపాన్ గాడ్ దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థన దేవా నన్ను దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకోనుము నన్ను బలపరచుము దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే మొదటి సమయంలో గ్రంథము మొదటి అధ్యాయంలో హన్నా చేసిన సుదీర్ఘమైన ప్రార్థన ఆల్రెడీ మనం ధ్యానం చేసాం చూడాల్సిన అవసరం లేదు కానీ ఆమె ప్రార్థనలో కూడా ఇదే మాట ఉంటుందండి నన్ను జ్ఞాపకం చేసుకో దేవా నన్ను జ్ఞాపకం చేసుకో జ్ఞాపకం చేసుకున్నాడా లేదా దేవుడు దేవుడు హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు నిహేమ్యా గ్రంథాన్ని మనం చదివినట్లయితే నిహేమ్య గ్రంథంలో ఒక్కసారి కదండి పలు మార్లు చేసిన ప్రార్థనలో ఈ మాట పదే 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 కనబడుతూ ఉంటుంది నన్ను జ్ఞాపకం చేసుకో నన్ను జ్ఞాపకం చేసుకో నన్ను కొన్నిసార్లు మనం బాగా ప్రేమించిన వారు మనకు ఫోన్ చేయలేదు అనుకోండి కొన్ని రోజులు వాళ్ళకి ఫోన్ చేసో లేకపోతే వాళ్ళు మనకు ఫోన్ చేయగానే మన నోట్ నుండి వచ్చే ఫస్ట్ మాట ఏంటండి మర్చిపోయారే అప్పుడే మర్చిపోయారు మేము ఇప్పటికీ గుర్తొచ్చామా ఒకవేళ ఎవరైనా మనల్ని మర్చిపోతే బాధపడతాం వాళ్ళు మనల్ని మర్చిపోతే మళ్ళీ వాళ్ళకు గుర్తు చేయాలని ఒక మెసేజ్ పంపించడమో లేకపోతే వాళ్ళని ఏదో ఒక విధంగా పలకరించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవాలి అనే ఆశ మనకుందా నిహేమియా భక్తుడు తను చేసిన ప్రార్థనలో పలుమార్లు పలికే మాట దేవా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో నీ ప్రజలను జ్ఞాపకం చేసు చేసుకో మేమున్న స్థితిలో మమ్మల్ని విడిచిపెట్ట ఇర్మియా గ్రంథం పదిహేను అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే విలాప ప్రవక్తగా పిలువబడిన ఇర్మియా ప్రవక్త చేసిన ప్రార్థనలో కూడా ఇదే మాటలు కనబడతాయండి దేవామమ్మలను జ్ఞాపకము చేసుకో సంసోన్ చేసాడు ఇదే ప్రార్థన లాట్ రిమెంబర్ మీ అతను చేసిన ఈ ప్రార్థన ఏమని అన్నాడంటే ఈ ఒక్క మారే అన్నాడు చూడండి ఇరవై ఎనిమిదో వచ్చిన బికాస్ దట్ వాస్ ద లాస్ట్ ప్రేయర్ అప్పుడు సమ్సోని ఎన్నిసార్లు ప్రార్థన చేశాడో తెలియదు కానీ దిస్ వాజ్ ద లాస్ట్ ప్రేయర్ ఇన్ హిస్ లైఫ్ తన జీవితంలో చేసిన ఆఖరు ప్రార్థన చూడండి అన్నమాట అప్పుడు సంసోను యహోవా యహోవా ప్రభువా ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకం నన్ను జ్ఞాపకం చేసుకును దేవా దేవా దయచేసి దయచేసి ఈ సారి మాత్రమే నన్ను బలపరచుము నా రెండు కనులు కనుల నిమిత్తము పిలిస్తీలను పిలిస్తీలను ఒక్క మారే దండి ఒక్క మారే దండించి పగ తీర్చుకొని నిమ్మని పగ తీర్చుకొని నిమ్మని యహోవాకు మొర్రపెట్టి యహోవాకు మొరపెట్టి ఈసారి మాత్రమే అప్పటికి చాలాసార్లు దేవుడు సంసోనను బలపరచాడండి సంసోనే గనక తన హృదయాన్ని తన మనసును స్వాధీనపరచుకొని ఉండుంటే దేవుడు ఇంకా ఎన్నో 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 విజయాలు ఇచ్చేవారు ఇంకా ఎన్నో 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 అవకాశాలు వచ్చి ఉండేవి సమసోనికి తన శత్రువుల మీద పగదించుకోవడానికి నామాన్ని మహిమపరచడానికి కానీ చేతులారా అవకాశాన్ని కోల్పోయాడు ఈ హ్యాడ్ దట్ వన్ లాస్ట్ ఆపర్చునిటీ ఈ ఒక్కసారయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి అతన్ని ఒక ఫిలిస్తీయ గుడిలో ఉంటే ఆ గుడికి ఆధారమైన రెండు స్తంభాల మధ్యలోకి తీసుకుని వెళ్ళి నిలబెట్టమని అడిగినప్పుడు ఇరవై తొమ్మిదో ఆ గుడికి ఆధారముగా ఉన్న రెండు ఒక ఒక దానిని దానిని చేతను పట్టుకుని నేను అని చెప్పి బలముతో బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను గుడి ఆ సర్దారుల మీదను దానిలో జనులందరి మీదను జనులందరి మీదను పడిను కాలము అతడు చంపిన వారి శలెక్క వారి శవముల లెక్క జీవిత కాలమందు జీవిత కాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఇతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువ అక్కడ ఇరవై ఏడవ వచ్చిన ఆఖరు భాగంలో స్త్రీ పురుషులు కలిపి మూడు వేల మంది ఉన్నారని ఉందండి ఆ గుడిలో స్త్రీ పురుషులు కలిపి మూడు వేల మంది ఉంటే ఇప్పుడు సంసోన్ ఆ గుడికి ఆధారంగా ఉన్న రెండు స్తంభాల మధ్యలో నిలబడి దేవా ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని నాకు బలం ఇవ్వు అని అడిగినప్పుడు దేవుడు తన బలాన్ని సంసోనికి అంది అనుగ్రహించిన తరువాత ఆ గుడి కూలిపోయేలాగా ఇమాజిన్ ఎంత బలం దేవుడి సంసోనికి బలహీనమైన స్థితిలో ఉన్న సంసోను చేసిన ప్రార్థన దేవుడు విని తన శత్రువులకు బుద్ధి చెప్పడానికి తన శత్రువుల ఎదుట మరి దేవుని కనపరచడానికి సంసోనుకు ఒక లాస్ట్ ఆపర్చునిటీ దేవుడు ఇచ్చినట్లుగా లేఖనంలో మనం గమనిస్తున్నాం ఈ ఉదయకాల సమయంలో దేవుని మందిరానికి వచ్చిన నీవు ప్రాబబ్లీ యూ హ్యావ్ లాస్ట్ వాట్ యు హ్యావ్ గాట్ ఇంతకుముందు నీ దగ్గర ఏముందో దేవుని కృప ద్వారా ఏది సంపాదించుకున్నావో ఏది పొందుకున్నావో ఒకవేళ కోల్పోయేదేమో ఇట్ మే బీ యువర్ జాయ్ ఇట్ మే బీ యోర్ హెల్త్ ఇట్ మే బీ యువర్ స్ట్రెంగ్త్ ఇట్ మే బీ యువర్ పీస్ ఒకవేళ సమాధానాన్ని కోల్పోయేవేమో ఒకవేళ ఆనందాన్ని కోల్పోయేవేమో ఒకవేళ ఆరోగ్యాన్ని కోల్పోయేవేమో ఒకవేళ నీ జీవితంలో చక్కని సంబంధ బాంధవ్యాలను కోల్పోయేవేమో దేవునితో సహవాసం చేసే అనుభవాన్ని కోల్పోయేవేమో వాట్ ఎవర్ యూ హ్యావ్ లాస్ట్ ప్రీవియస్లీ ఈరోజు దేవుడిని అది తిరిగి అనుగ్రహించబోతున్నాడు ఎలా పొందుకుంటాం కోల్పోయినవి ఎలా పొందుకుంటాం తిరిగి దేవుని సన్నిధిలో అడుగుట ద్వారా తిరిగి దేవుని సన్నిధిలో సంసోం చేసిన ప్రార్థన ఒకే ఒక వచనం కదండి మనం గమనిస్తే ఇరవై ఎనిమిదో వచనం ఒక్క వచనమే ఇట్ వాజ్ నాట్ ది ప్రేయర్ బట్ ఇట్ వాజ్ అ ప్రేయర్ వెరీ ఆనెస్ట్ ప్రేయర్ చాలా హృదయపూర్వకంగా యథార్థంగా సంసోను దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థన నన్ను జ్ఞాపకం చేసుకో దేవ నన్ను బలపరచు ఆనాడు సంసోన్ను దేవుడు బలపరచాడు యుదే కాల సమయంలో ఒకవేళ నీవు కూడా అన్యుల్ని చూసి నవ్వుతూ ఉన్నారేమో ఒకవేళ నిన్ను చూసిన వారు జాలి పడే స్థితిలోకి నీ జీవితం వెళ్ళిపోయిందేమో ప్రాబబ్లీ యు ఆర్ లివింగ్ ఇన్ సెల్ఫ్ పిటీ నిన్ను చూసి నువ్వు జాలిపడుతూ నా బ్రతికేంటి ఇలా అయిపోయింది ఈ దుర్భర పరిస్థితి నుండి నన్ను ఎవరు లేవనెత్తగలరు తిరిగి నేను నిలబడగలనా తిరిగి నా జీవితాన్ని మునుపటి వల్లే ముందుకు సాగించగలనా అనే అనుమానాలతో ప్రశ్నలతో నీ మనసు నిండుకుందేమో అన్నాడు సంసోను దేవుని అడిగాడు ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ఈ ఒక్కసారి నాకు బలం నాకు నాకు చేయి అన్న సంసోను ప్రార్థన దేవుడు విన్నాడు దేవుడు ఒక్కసారే కాదండి మన ప్రార్థనలు వినేది ఎన్నిసార్లు మొరపెట్టినా మన ప్రార్థన వింటాడు హలే ఒకే ప్రార్థన ఎన్నిసార్లు చేసినా ఆయన విసుక్కోడు ఒకవేళ ఒకే విషయంలోనూ దేవుని సన్నిధిలో గోచాడుతూ ఉన్నా ఒకవేళ ఇంతకు ముందు ఇచ్చాను కదా పది సంవత్సరాల క్రితం ఇదే ప్రార్థన చేస్తావు మళ్ళీ ఇదే ప్రార్థన చేస్తున్నావేంటి అని దేవుడు మనల్ని ప్రశ్నించాడు ఆయన మనల్ని విస్మరించే దేవుడు కాదు మన ప్రార్థన ఆలకించే కండ్లు మూసుకోండి ప్రార్థన చేసుకుందాం నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా అన్నాడు సంసోను చేసిన ప్రార్థన హన్నా చేసిన ప్రార్థన నిహమ్యా చేసిన ప్రార్థన ఇర్మియా చేసిన ప్రార్థన లార్డ్ రిమెంబర్ మీ నన్ను మర్చిపోవద్దయ్యా నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రవ్వా నేను నేను ఆనాడు దేవుడు సంసోనుని ఎడబాసనని అతను తెలుసుకోలేకపోయాడు కోల్పోయిన దేవుని సన్నిధి ద్వారా తన జీవితంలో అన్నీ నష్టపోయాడు నా జీవితంలో నీ సన్నిధి నాకు కావాలయ్యా యువర్ ప్రజెన్స్ మ్యాటర్స్ ద మోస్ట్ నాకు చాలా ప్రాముఖ్యమైనది నీ సన్నిధయ్య నీ తోడు నాకు చాలా అవసరం బ్రవ్వ నేను బ్రతకలేనయ్యా నేను బ్రతకలేనయ్యా నీవే లేకుండా నేను